హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025 మార్చి 30వ తారీఖు ఉగాది పండుగ కదండి. మన తెలుగువారికి ఎంతగానో ఇష్టమైన ప్రీతికరమైన ఉగాది పండుగ. అలాంటి ఉగాది పండుగ విశిష్టత, ఈ రోజున జరుపుకోవాల్సిన పూజా విధానం గురించి తెలుసుకుందాము. అంతకంటే ముందు మన ఛానల్ కొత్తగా చూసేవారంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఉగాది విశిష్టత అలాగే పూజా విధానం గురించి తెలుసుకుందాము. చైత్రమాసానికి మధుమాసం అని పేరు. చైత్రమే వసంత ఋతువుకు స్వాగత ద్వారం. చైత్రమాసానికి సంబంధించిన విషయాలతో పాటు ఉగాది విశిష్టత, ఈరోజు మనం ఆచరించవలసిన అనుసరించవలసిన విధానాల గురించి తెలుసుకుందాము. హిందువులలో పండుగలలో ఉగాది చాలా ప్రసిద్ధి చెందినది. యుగాది అనే సంస్కృత పదమే ఉగాది అయ్యింది. యుగ అంటే నక్షత్రపు నడక అని అర్థం. చంద్రుడు నక్షత్ర గమనాన్ని ప్రారంభించిన రోజు. చైత్ర శుద్ధ పాడ్యమి నాటికి చంద్రుడు తొలి నక్షత్రమైన అశ్విని నక్షత్రానికి సమీపవర్తి అయి ఉంటాడు. చైత్రమాసానికి మధుమాసం అని పేరు. చైత్రమే వసంత ఋతువుకు స్వాగత ద్వారం అని చిలకమర్తి బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు తెలిపారు. చైతన్యవంతం జగత్తంతా చైతన్యవంతమయ్యే కాలమిది. చిత్తా నక్షత్రంలో దేహం చైతన్యవంతమవుతుందని ఆయుర్వేదం చెబుతుంది. వసతి సుఖమస్మినితి వసంతం అని ఆర్యోక్తి. పచ్చదనం తగ్గి వెలవెలబోయిన ప్రకృతి నవనన్వేష శోభలతో అలరారటం చైత్రమాసంతో మొదలవుతుంది. ఆమని ఆగమనం అడవికి ఎంత సంబరమో అడవితో ఆలింగించబడిన ఆమనికి అంత సంతోషం. వసంతం ప్రాకృత వికాసానికి సంకేతం. చెట్లు చిగుర్లు వేస్తాయి, లేత ఆకులు సంతరించుకుంటాయి, పూలగుత్తులు పరిమళాలను వెదజిల్లుతాయి. ఎక్కడ చూసినా ప్రకృతి సౌందర్య భాసురంగా అలరారుతూ ఉంటుంది. సృష్టి ప్రారంభం చైత్రమాసంలోని శుక్లపక్ష ప్రతిపద నాడు జగత్తు ఆరంభమైందని ధర్మశాస్త్ర గ్రంథాలు ఘోషిస్తున్నాయి. చైత్రమాసి జగద్బ్రహ్మ ససర్జర ప్రథమేహని శుక్లపక్షే సమగ్రంతు తదా సూర్యోదయ సతి. ఈ శ్లోకాన్ని అనుసరించి బ్రహ్మదేవుడు చైత్రమాసంలోని శుక్లపక్షం తొలి దినం అయిన ప్రతిపద నాడు సూర్యోదయ సమయంలో జగత్ సృష్టిని ప్రారంభించాడని తెలుస్తుంది. ఇలా బ్రహ్మ సృష్టికి ఆరంభ దినంగా ఉగాది పర్వదిన ప్రశంస్యం ఏర్పడింది అని పండితులు చెబుతున్నారు. ఒక కొత్త ఆలోచనకు, కొత్త ఆచరణకు, కొత్త లక్ష్యానికి, కొత్త యుగానికి ఆరంభం ఉగాది. యుగానికి ఆది కావున యుగాది అయ్యింది. కాలక్రమేణా ప్రజల నానుడులతో యుగాది కాస్త ఉగాది అయ్యింది. ఉగస్య ఆది అని అన్నారు పెద్దలు. దేశీయతను, జాతీయతను, సంస్కృతిని నిలబెట్టుకోవాలనే స్ఫూర్తి ఉగాది మనకు అందిస్తుంది. సంస్కృతి ఎప్పుడూ మనకు ప్రతీకగా ఉండాలి. చుక్కలు కదలడం మొదలైన కాలమే సృష్టి మొదలైన కాలం. అహమేవ క్షయం కలయతామహం, తాను కాలస్వరూప పుడనని భగవంతుడే స్వయంగా చెప్పాడట. కలాయ నమం, త్రికాగ్ని కాలయ నమం, కాలాగ్ని రుద్రాయన నమం, ఇటువంటి వేదమంత్రాలు భగవంతుడు కాలస్వరూపుడయ్యే అవుతాడన్నారు. భగవత్ స్వరూపుడైన కాలాన్ని సకల దేవతా స్వరూపంగా భావించి పూజించి సంవత్సర కాల భవిష్యత్తును ముందుగా తెలుసుకొని దైవానుగ్రహాన్ని పొందటానికి ప్రయత్నించే దినమే ఉగాది. ఉగాది యుగాది అన్న సంస్కృత పదానికి వికృతి. సమస్త భువనాలను ప్రకాశింపజేస్తున్నవాడు సూర్యుడు. ఆయన కదలిక వల్ల కలిగే కిరణాల సంకోచ వ్యాకోచాల వల్ల సంవత్సరాలు, అయనాలు, ఋతువులు, మాసాలు, పక్షాలు, తిథులు తదితర కాలఖండికలు ఏర్పడుతున్నాయి. దైవజ్ఞులు జ్యోతిష్య గ్రంథాలలో యుగాదిని భిన్న భిన్నంగా వ్యాఖ్యానించారు. యజుర్వేదం సంవత్సరారంభాన్ని వసంత ఋతువు నుంచి చెప్పింది. రామాయణ కాలంలో వైశాఖ మాసారంభ ఉగాది అని పేర్కొన్నారు. దైవజ్ఞులు కాలాన్ని ఋతుం సుదర్శనం కాలం పరమేష్టి పరిగ్రహం ఉగ్ర సంవత్సరోదీక్షో నామానికి భాష్యం చెప్పారు అని బ్రహ్మశ్రీ పండితులు చెబుతున్నారు. ఇకపోతే కొత్త సంవత్సరం అన్ని జన్మల కన్నా మానవ జన్మ మహోత్కృష్టమైనది. భగవంతుణ్ణి పొందేందుకు అత్యంత యోగమైనది. భగవంతుని ఉపాసనకు మన ఋషులు విభాగంగా చేశారు. ఎన్నో విధాలుగా విభజితమైన కాలంలో సంవత్సరం ప్రధానమైన ప్రమాణం. చైత్రమాసం శుక్లపక్షంలో మొట్టమొదటి తిథి అయిన పాడ్యమి రోజున కొత్త సంవత్సరం ఆరంభమవుతుంది. అదే ఉగాది. మనం చాంద్రమానాన్ని అనుసరిస్తాం. సంవత్సరాది నాడు మనం ఆచరించవలసిన, అనుసరించాల్సిన విధానాలేమిటో ఇప్పుడు మనం ఋషులు తెలియజేస్తున్నారు, తెలుసుకుందాం. సంవత్సరాది నాడు మనం ఆచరించవలసిన, అనుసరించవలసిన విధానాలు. ఉగాది పర్వదినం నాడు సూర్యోదయానికి ముందే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని నువ్వుల నూనెతో తలంటుకొని, నువ్వుల నూనె లక్ష్మీకరం అని అంటారు కాబట్టి తలంటుకొని తలస్నానం చేయాలి. నీరు గంగాజలంతో సమానం కావున గంగా, యమున, సరస్వతి నదులను స్మరిస్తూ అభ్యంగ స్నానం చేయాలి. స్నానానికి ఉపయోగించే నీటిలో పంచపల్లవాలను నానబెట్టి ఆ నీటిలో తలస్నానం చేయాలి.
ఈ రోజున నూనె అంటుకొని తలస్నానం చేసిన వారు లక్ష్మి గంగల అనుగ్రహం పొందుతారని చెబుతారు. అంతేకాక అభ్యంగ స్నానం వల్ల అవయవ పుష్టి కలుగుతుంది, ఆరోగ్యప్రదం, ఆయుర్నాయకం. అభ్యంగన స్నానం చేసిన తర్వాత నూతన వస్త్రములను పూజించి ధరించాలి. వస్త్రములు సర్వదేవతా స్వరూపమని సర్వదైవత్వం దైవాన్నం వేదం చెబుతుంది. కాబట్టి పూజించి నమస్కరించి ప్రార్థించి ధరించి దైవారాధన చేసుకొని ధరించాలి. ఇది హైందవ సంస్కృతి నియమం. తరువాత నుడిటిన విభూతి ధరించి గంధం కుంకుమ పెట్టుకొని సూర్య భగవానునికి నమస్కరించి పెద్ద పాత్రలో నీరు, అందులో పువ్వులను వేసి సూర్యునికి ఎదురుగా నిలబడి ప్రత్యక్ష నారాయణునికి ఆజ్ఞం ఇచ్చి ఆ నీటిని తులసి కోటలో కానీ పూల కుండీలో కానీ పోయాలి అని బ్రహ్మశ్రీ గారు పండితులు చెబుతున్నారు. సంవత్సరాది నాడు స్త్రీలు వాకిట ముందు రంగురంగులను తీర్చిదిద్ది గడపలకు పసుపు కుంకుమలను రాసి వివిధ పుష్పాలతో తోరణాలు కట్టి మామిడి ఆకులతో గృహాలంకరణ చేసుకోవాలి. తరువాత దేవుని గదిలో గోమయంతో అలికి మండపాన్ని అమర్చి వారి వారి ఇష్టదేవత పటాలను ఉంచి కలశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత పసుపు గణపతి ప్రతిమను చేసుకొని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. ఇంటి ముందు ధ్వజారోహణం చేయాలని శాస్త్రం చెబుతుంది. నూతన సంవత్సర కీర్తినాన్ ప్రారంభం ప్రతి గృహధ్వజారోహణం నింబ ప్రతాసనం సంవత్సర ప్రచాంగం శ్రవణం నవరాత్రం రంభ అని ప్రమాణం. దీని ప్రకారం ఉగాది నాడు సంవత్సర ఆరంభానికి సూచనగా ఆ సంవత్సరాధిపతికి చెందిన ధ్వజాన్ని ఇంటిపై ఎగురవేయాలి. దీనికి ప్రత్యామ్నాయంగా మన ఇంటి లోపలికి మామిడి తోరణాలను కడుతున్నాము. మండపంపై నూతన వస్త్రాన్ని పరిచి 5 పావుల బిళ్ళలను పోసి దానిపై అష్టదళ పద్మాన్ని వేసి దానిపై పూర్ణ కలశాన్ని పెట్టి అందులో పరిశుద్ధమైన పవిత్రమైన జలాన్ని నింపి సుగంధ ద్రవ్యాలు, చందనం, తులసి, మారేడు దళాలను తులసి బృందావనంలోని మట్టి వేసి దానిపై మామిడి, మజ్జి, రావి, జువ్వి, మేడి చెట్ల చిగుర్లను ఉంచి పుష్పమాలికలతో కల్పోక్త ప్రణాప్రతిష్టలను చేసి బ్రహ్మది దేవతలను ఆవాహన చేసి పూజించుకోవాలి. ఆ తర్వాత దేవీ దేవతలను పూజించుకోవాలి. సమీప దేవాలయాలను సందర్శించి దేవతల ఆశీస్సులు పొందాలి అని ఇలా అయితే పండితులు చెబుతున్నారు. ఉగాది పండుగ పూజ చేయడం అంటే చాలా పుణ్యం అనేది ఉంటుందండి. భగవంతునికి ప్రసాదమును నివేదన చేసుకొని పూజ చేసుకోవాలి. ఉగాది రోజున పూజ చేయడం అనేది మన కుటుంబానికి, మన జీవితానికి శుభకార్యాలను.
శుభం కోరుకునే సంప్రదాయం. పూజ చేస్తే మనం కొత్త సంవత్సరంలో శాంతి, సంపద, ఆరోగ్యం, జయాల కొరకు దేవుని ఆశీస్సులు పొందవచ్చు. పూజలో ఉగాది పచ్చడి కూడా చాలా ముఖ్యమైనది. ఉగాది పచ్చడి తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో తెలుసుకుందాం. ఉగాది పచ్చడిని భగవంతుని నివేదించి ప్రసాదంగా తీసుకోవాలి. ఈరోజు ఉగాది పచ్చడిని తిన్న తర్వాతనే ఇంకే పదార్థమైనా కూడా తినాలి. ఉగాది పచ్చడి అనేది ఉగాది పండుగకు ముఖ్యమైనది. ఈ పచ్చడి మనిషికి జీవితంలోని అన్ని మధురాలు, కష్టాలు నెగ్గుకొని సంతోషంగా ఉండాలి అనే ఒక సంకేతం. ఈ రోజున ఆలయానికి వెళ్ళడం, ఉగాది రోజున ఆలయానికి వెళ్ళడం చాలా ముఖ్యం. దేవుని ఆశీస్సులతో ఆలయంలో సుదీర్ఘ ప్రార్థన చేసి ఈ సంవత్సరం మన జీవితంలో శాంతి, సంపద, ఆరోగ్యాన్ని కోరుకోవడం. మీరు సమీపంలోని మీకు దగ్గరగా ఉన్న దేవాలయాలకు వెళ్ళి అర్చన చేయించుకుని పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ రోజున పంచాంగం వినడం, ఉగాది పండుగ రోజున పంచాంగం శ్రవణం తప్పకుండా చేయాలి అంటారు పెద్దలు. పంచాంగం వినడం వలన మనకు తదుగుణమైన సమాచారం, గ్రహాల పరిస్థితి, శుభముహూర్తాలు తెలుసుకోవచ్చు. ఇది మనకు జీవితంలో ఉత్తమ మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది. ఇకపోతే ఉగాది పచ్చడిని ఎలా చేయాలో కూడా మన శాస్త్రం చెబుతుంది. సూర్యోదయానికి ముందే వేప పువ్వు, చింతపండు, బెల్లం, ఆవు నెయ్యి, మామిడికాయ ముక్కల్ని కలిపి ఉగాది పచ్చడిగా చేయాలి. దీనిని భగవంతునికి నివేదన చేసి సూర్యోదయానికి ముందే ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారు ఆ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటారని పెద్దలు చెబుతారు. ఉగాది పచ్చడిలో ప్రధానంగా ఉండవలసిన పదార్థములు ఏమిటంటే నింబసుమం, వేప పువ్వు, సర్క, పంచదార లేదా బెల్లం, ఆమ్లిక, చింతపండు, ఆవు నెయ్యి. చైత్రమాసంలో ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి మామిడి ముక్కలు కూడా ఉగాది పచ్చడిలో కలుపుతారు. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం భగవంతుని దయతో మంచి ఆరోగ్యాన్ని పొందాలని. అందుకే వేప పువ్వుని కూడా ప్రసాదంతో కలిపి తినిపిస్తారు. ఉగాది అనేది తెలుగు ప్రజలకి కొత్త సంవత్సరంలో మొదటి రోజు. ఈరోజు మనం ఈ పండుగను సంప్రదాయాలు, ఆచారాలు మరియు పూజా విధానాలు పాటిస్తూ ఆనందంగా జరుపుకోవాలి. మన జీవితంలో శాంతి, ఆరోగ్యం, సంపద మరియు సంతోషం పొందాలని కోరుకుంటూ ఉగాది పండుగను అందరం కూడా వైభవంగా జరుపుకుందాం. అందరికీ కూడా ముందుగానే ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయురారోగ్యంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇదండి ఉగాది పండుగ విశిష్టత, పూజా విధానం, అలాగే నైవేద్యం ఏం పెట్టాలి అనేది అంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చుంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఎలా ఉంది ఏంటి అనేది ముఖ్యంగా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు తెలిసినా తెలియకపోయినా కూడా నలుగురిని కనుక్కొని మరీ వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. ముఖ్యంగా ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. నేను తెలుసుకోవాలి కదా ఎవరు ఎలా ఉంది అనుకుంటున్నారు అనేది. మరొకసారి అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు.